షాలోం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాశీస్సులు. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే బైబిల్ని ఇంత చక్కగా అందరూ చర్చించుకుంటున్నారు. ఎందుకనంటే మనం క్రీస్తులో పరిపూర్ణమయ్యేంత వరకు కూడా మరి ఏ విధమైనటువంటి భేదాలు ఉండటం సహజం. అయితే ఈ మధ్యనే ఒక ఇందులో ఒక వీడియో గురించి ఒక ఆయన ఏం చెప్పారు అని అంటే, హెబ్రీయులు రాసిన పత్రిక అధ్యాయము ఇరవై ఆరో వచనము చూస్తే ఇలాగ రాయబడి ఉంది: మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన పాపములకు బలి ఇకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయంతో ఎదురుచూచుచు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును అనేటువంటి వచనాన్ని తీసుకుని మరి ఏదో చెప్పారని చెప్పి చెప్పారు. ఇప్పుడే నాకు ఫోన్లో ఎవరో, నేను ఆ వీడియో ఏంటో నేను ఇంకా చూడలేదు, చూస్తాను, నాకు కూడా పెడతానని చెప్పి అన్నాడు, చూస్తాను. కానీ ఒక విషయాన్ని గమనించండి, ఈ అధ్యాయం దేని కొరకు రాయబడింది అని అంటే బలులు గను బలులను గురించి. ఇక్కడ యేసు ప్రభువు మన కొరకు బలి అయ్యాడు. ఎవరైతే యేసు ప్రభువు బలి సరిపోదు అని ఆయనను రక్తంతో తొక్కుతారో, లేకపోతే ఆ రక్తాన్ని తృణీకరిస్తారో వాళ్ళకి ఇంకా బలి ఉండదు. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకు బలి ఉండదు. అంతేగాని యెషువా యెషువా అనేటువంటిది ఎక్కడుంది బైబిల్లో? యెషువా అని అనకుండా మనము ఆయనకి ప్రవచన ప్రకారమైన పేరేంటి అని అంటే యెహోషువ. ఎందుకనంటే మొదటిగా ఇశ్రాయేలీలను విడిపించినటువంటి వాడు యెహోషువ, రెండవ విడిపించినటువంటి వాడు కూడా ప్రధాన యాజకుడైన యెహోషువ. అదే పేరు యేసు ప్రభువుకి పెట్టడం జరిగింది. యెషువా అని షార్ట్ ఫామ్లో పిలవచ్చా అంటే పిలవచ్చు, అది తప్పులేదు. కానీ ఏ భాషలో అయినా సరే చివరిని ఆ రాదు. యేషు, యేషు, యెహోష్, యెహోషు, యెహోషా అనేటువంటి పేరు రావటం అనేటువంటిది సహజం. తర్వాత మెస్సియా అనేటువంటిది ఏ భాషలో ఉందో నాకైతే తెలియట్లేదు. మెస్సియా కాదు, మెసియాక్. మెసియాక్ హెబ్రీ భాషలో పలకాలంటే మెషియాక్ అనాలి. కానీ మెస్సయ్య అనేది ఏ భాషది? తెలుగులో మెస్సయ్య అంటారా? నేను తెలుగు బైబిల్లో కూడా మెస్సయ్య అని చూడలేదు.
సో తెలుగు బైబిల్ గ్రీక్ నుంచి ట్రాన్స్లేషన్ కాబట్టి క్రీస్తు అని రాశారు, మెషియాక్ అని రాయలేదు. సో మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఈ యొక్క హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయము రక్షణ కోల్పోవడానికి సంబంధించినటువంటిది కాదు. ఎవరైతే యేసు ప్రభు శిలువ మరణ పునరుద్ధానాల్ని తృణీకరిస్తారో వాళ్ళు రక్షణ కోల్పోతారు, అంతే తప్ప మేమేదో చెప్పాము, మీరు దాన్ని పాటించలేదు కాబట్టి మీకు తీర్పు ఉంటుంది అని నేను చెప్పుకోవడానికి కానీ, లేకపోతే ఎవరు అలాగే చెప్పుకోవడానికి అది సెట్ కాదు. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ఈ వచనాన్ని దానికి ఉపయోగించకూడదు, ఈ యొక్క అధ్యాయాన్ని దాని కొరకు ఉపయోగించకూడదు. Thank you very much. May God bless you. Okay, thank you. I don't know where to disconnect this. How to disconnect. Thank you.